బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని డిఎల్ఎన్ఆర్ పాఠశాల ప్రాంగణంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా పట్టణంలో యువతకు త్రీకేరన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం జెండా ఊపి త్రీకేరన్ను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నేటి విద్యార్థులు క్రీడలను మర్చిపోతూ ఎక్కువగా ఫోన్లకు అడిక్ట్ అవుతున్నారని తెలిపారు. విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు కూడా అవసరమని తెలిపారు. విద్యార్థుల మానసిక ఎదుగుదల దిశగా తల్లిదండ్రులు ప్రోత్సహించాలన్నారు. గంజాయి నిర్మూలించడానికి యువత ముందడుగు వెయ్యాలని కోరారు. చుట్టూ ఉన్న ప్రజలకు ఏది మంచో ఏది చెడో చెప్పాల్సిన బాధ్యత ప్రతి విద్యార్థిపై ఉందన్నారు. అరాచక శక్తులను పోలీసులు ఏరివేసే పనిలో పటిష్టంగా పనిచేస్తోందని తెలిపారు. ఒకరు చెడిపోయారని మనం కూడా చెడిపోవడం సరైంది కాదన్నారు. చెడిపోయిన వారిని బాగు చేయడంలోనే మంచితనం దాగి ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరూ స్వామి వివేకానందను స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ సుప్రజ, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కూటమి నాయకులు, కార్యకర్తలు, ఎస్ఐ సంతోష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద స్వామి జయంతి పురస్కరించుకొని అలాగే యువ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన యువతకందరికీ నా శుభ ఆశీస్సులు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ త్రీ కే రన్ పురస్కరించుకొని ఇంతమంది యువత ఇక్కడ గ్యాదర్ కావడం బుచ్చిరెడ్డిపాళెంలో నిజంగా శుభసూచకం. ఎందుకంటే యువత ఇవన్నీ మర్చిపోతున్నారు రాను రాను. అలా కాకుండా అప్పుడప్పుడు ఉపాధ్యాయులు స్కూల్లో టీచింగ్ ఒకటే కాకుండా, పాఠాలు ఒకటే కాకుండా ఇలాంటి త్రీ కే రన్స్, క్రీడోత్సవాలు ఈ స్కూల్కి ముఖ్యంగా నేను ఎన్నోసార్లు క్రీడోత్సవాలకు కూడా రావడం జరిగింది. ఇలాంటివి ప్రోత్సహిస్తూ పిల్లల్ని మానసిక ఎదుగుదల దిశగా తీసుకెళ్లాలని చెప్పి దానికి పేరెంట్స్ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మనం సే నో టు గంజాయ్ అనే కాన్సెప్ట్తో కూడా ఈ త్రీ కే రన్ స్టార్ట్ చేస్తున్నారు. అది మీలాంటి చదువుకున్న పిల్లలు చదువు లేకుండా దాని గురించి వచ్చే మంచి చెడులు తెలియకుండా సమాజంలో ఉన్న పిల్లలకి మార్గదర్శకులు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీ ఏజ్ గ్రూప్ వాళ్ళని మీరే ఎడ్యుకేట్ చేయగలరు, మీరే చెప్పాలి వాళ్ళకి, మీరు ఒక ఎగ్జాంపుల్స్గా నిలవాలి. ఏది చేస్తే మంచి జరుగుతుందో, ఏది చేస్తే చెడు జరుగుతుందో వాళ్ళకి తెలియజేయాలి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ మాదిరి అప్పుడప్పుడు పెడితే ఎంతో మేలు జరుగుతుందని, వాళ్ళకి మన సమాజానికి మేలు జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. అలాగే మీకు అందరికీ తెలుసు, మన నెల్లూరు జిల్లాలో పోలీస్ ఇప్పుడు ఎంత పటిష్టంగా పనిచేస్తుందో. ఎక్కడైనా అరాచక శక్తులు ఉంటే ఏరివేస్తుంది. అందుకు నిజంగా మన పోలీస్ వ్యవస్థకి మనం thanks చెప్పాలి. అలాగే మీరందరూ కూడా ఒక్క పోలీసు బాధ్యతే కాదు ఇది, మన బాధ్యత కూడా, మన సమాజం మన బాధ్యత అనే విధంగా ప్రతి స్కూల్లో ఉన్న పిల్లలు, చదువుకున్న పిల్లలు ముందుకెళ్తే, ఎందుకంటే మీకు తెలుసు, మీరు చదువుకొని మీరు అనుకున్న గోల్ని మీరు సాధించాలంటే చదువు మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి. అలాగే ఇలాగ అప్పుడప్పుడు మానసిక ఉల్లాసం కూడా ఉండాలి. మనం పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి. మన తల్లిదండ్రులు మన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నారు, వాళ్ళు ఎంతో కష్టపడి మనల్ని చదివిస్తున్నారు. దానికి ఆ ప్రేమకి మనం విలువ ఇవ్వాలి అని చెప్పి ఈ చదువుకున్న ప్రతి పిల్లలకి తెలుసు, చదువుకోని వాళ్ళకి కూడా తెలుసు. కానీ వాళ్ళకి సమాజంలో వాళ్ళు తిరిగే చెడు స్నేహాల వల్ల చెడు మా
Please subscribe S S News A P.